శాంతి పూజ చేసాం కదా ముందు రోజు, దానికి సంబంధించిన అవన్నీ అయితే ఫస్ట్ క్లీన్ చేసేస్తున్నాము. అండ్ ఇక్కడ బెల్లం రైస్ అయితే చాలా బాగా వచ్చింది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంది. Function కోసం అని చెప్పి ఈ మొక్కజొన్న గింజలు అనేది నానబెట్టాము. మా లంచ్ అయిపోయాక మళ్ళీ ఈవినింగ్ కూడా రిలేషన్స్కి మనం ఇలా పెట్టుకోవడానికి పల్లీలు అండ్ ఈ మొక్కజొన్న గింజలు అయితే మంచిగా నానబెట్టి బాయిల్ చేస్తే చాలా బాగుంటాయి. అండ్ మొక్కజొన్న గింజల్లో ఇవి అనువులు, చిక్కుళ్ళు చాలా మంచి కాంబినేషన్. బట్ అవి ఇప్పుడేంటో దొరకట్లేదు. అవైలబుల్గా ఉన్నాయైతే పల్లీలు ఉంటాయి కదా, సో ఆ పల్లీలు ఇలా కాంబినేషన్ అయినా బాగానే ఉంటుంది. వంటకు సరిపడా మసాలాలు అయితే మేమే ముందు రోజు ప్రిపేర్ చేసుకున్నాము. దేనికి దానికి ధనియాలకు ధనియాలు, జీలకర్రకు జీలకర్రని, అలా మసాలాకు మసాలా డిఫరెంట్, అలా డిఫరెంట్ మసాలాలు అయితే మేమే ప్రిపేర్ చేసుకున్నాము. అంటే ఈవినింగ్ Function అయిపోయింది కదా, ఈవినింగ్ నేను చూపిస్తున్నాను ఇప్పుడు. మటన్ కట్ చేసినప్పుడు ఈ గొట్టాలు అవి ఇవి మిగులుతాయి కదా, సో వాటిని ముందుగా ఒక సాల్ట్ వేసి కొంచెం మంచిగా బాయిల్ చేసి మంచిగా నీట్గా కడగాలి. తర్వాత క్రిస్పీగా ఫ్రై చేయాలన్నమాట. చాలా బాగా టేస్ట్ ఉంటాయి ఇవి.
మా ఆడబిడ్డకి ఈరోజు ఎంత పెద్ద డ్యూటీ అప్పచెప్పినాం కదా. ఈ డ్యూటీ ఎవరికి ఎవరన్నా ఇస్తారా మీకు కదా?
ఏం చేద్దాం?
గంట గంట కలిపే డ్యూటీ మీకు, అసిస్టెంట్ల లాగా అన్ని అందించడం మాకు, అసిస్టెంట్ డ్యూటీ మాకు ఇచ్చిర్రు, మీకే పెద్ద పోస్ట్ ఇచ్చినాం మేము.
అవును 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 అవును.
ఆ? ఆ, ఎవరన్నా ఇంత పెద్ద పోస్ట్ ఇస్తారా?
ఏ కుకింగ్ పోతే వాళ్ళని
కుకింగ్ అంటే అంత చీప్ అంట, అంత చీప్ అయింది.
ఏమి దానంతా ఏం లేదు.
అది లేనిది మనిషి జీవితమే లేదు కదా.
వాళ్ళ చేసిన ఇక
ఉమ్, అవును.
అది అయ్యేదాకా వేయించి వేయించి
కానీ ఇంకొంచెం ఆయిల్ వేయకపోయారు అక్కయ్య, చాలానే పడుతుంది కదా వీటికి.
నేనే మరి సరిపోతుంది చూద్దామా? ఇంకేనా తల ఇది ఆయన బాగా అవుతుంది.
మా ఆడపడుచుతో పాటు నేను కూడా ఒక చెయ్యేసాను. జన్మభూమి కార్యక్రమంలో కదా అన్ని ఫోటోలకు ఫోజ్ ఇచ్చినట్టు నేను కూడా గంట కలిపినట్టు ఫోజ్ ఇచ్చాను అన్నమాట. ఇక్కడ నేను మొత్తం నిలువెల్ల కలుపుతలేవు అని చెప్పేసి మళ్ళీ తనే తీసుకొని కలిపింది. ఎంత బాగుంది, ఎంత క్రిస్పీగా ఉందో చూసారా. అలా క్రిస్పీగా వస్తే చాలా బాగా వస్తది. అండ్ ఈవినింగ్ నైట్ అయినాక మా వదిన నేను కలిసి అందరము ఆడపడుచులము అందరము ఒకరు పిండి విసకడము, ఒకరు ముద్దలు చేయడం, పూరి చేస్తున్నాం అనమాట. ఒకరు పిండి విసకడము, ఒకరు ముద్దలు చేయడము, ఒకరు లాటియడము, ఒక రెండు గిన్నెలు పెట్టి కాల్వడము. అండ్ ఇక్కడ ఇవి ముంజకాయలు, ముంజకాయలు ఈ సీజన్లోనే వస్తాయి కదా. సో ఇంతమందికి కంటిన్యూస్గా ఆయన కొడుతూనే ఉన్నాడు, ఇస్తూనే ఉన్నారు. ఆయన నైట్ ఇక్కడ భోజనాలు చేస్తున్నాము. ఇంకా నైట్ అయిపోయింది.
భోజనాలు అయితే అందరికీ ఇక్కడ ఇక్కడ ఒక టేబుల్ వేసి అన్ని పెట్టేసి సర్వ్ చేస్తున్నాం అన్నమాట. అన్ని చాలా కర్రీసే ఉన్నాయి కదా, మళ్ళీ ఈవినింగ్ కూడా వంట చేసాము. ఆ వంట చేసినవి అవి ఇవి అన్ని ఇక్కడ పెట్టేసి అందరం డిన్నర్ చేసేస్తున్నాము. బయటనే పడుకున్నాము. అండ్ లేసి ఆ ముంజకాయలు ఉంటాయి కదా, వాటితోనే మా వారైతే బండి చేసి ఇలా పిల్లలకైతే కట్టించారు. ఇప్పుడు చిన్నప్పుడు ఆడుకున్నాం గుర్తుందా, చాలా బాగా అనిపించింది. మళ్ళీ మార్నింగ్ అయితే ముందు రోజు సాటర్డే అనమాట, అందుకని నాన్ వెజ్ ఎవ్వరం తినలేదు. సో ముందు రోజే కొంచెం తీసి పెట్టారు. తీసి పెట్టినాక మా మార్నింగ్ మా ఆడపడుచు అయితే మటన్ వండుతుంది. ఆడ అందరము ఇది మటన్ లంచ్ చేశాక అందరం తిని వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ పిల్లలైతే చాలా మొబైల్కి అయితే చాలా అడిక్ట్ అయిపోయారు. నేను వాళ్ళకి తెలియకుండానైతే వీడియో తీశాను. అసలు వీళ్ళు ఎంతలా ఒక్కొక్కరు ఒక్కో మొబైల్ పట్టుకొని ఏమన్నా ఎంజాయ్ చేస్తుర్రా, అసలు వీళ్ళు ఇంత అడిక్ట్ అయిపోయారా అనిపించింది. ఒకరికొకరు అసలు మాట్లాడుకోవడమే లేదు, అందరు కలిసి ఆడుకోవడమే లేదు, ఎంతసేపు ఈ మొబైల్స్తోనే. నాకైతే భలే అనిపించింది వీళ్ళందరూ ఇంత అడిక్ట్ అయిపోయారు ఏంటి అని. ఇంకా వెళ్ళిపోవడానికైతే మా వారు కార్ని అయితే క్లీన్ చేస్తున్నారు. మార్నింగ్ మార్నింగే ఇంక ఈ పనే పెట్టుకున్నారు. ఇంకా అన్ని టెంట్ హౌస్ నుండి అన్ని తీసుకొచ్చినాయి అన్ని తీసుకెళ్తున్నారు అనమాట. అన్ని ఈ పెద్ద పెద్ద గిన్నెలు తెచ్చాం కదా, చైర్స్, టెంట్, ఇంకా అందరు వెళ్ళిపోయే వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. మా కోడలు అనమాట తను. ఇక్కడ మా రెండో ఆడపడుచు వెళ్తుంది.
పోతున్నామని చెప్పుడే లేదా?
తిన్నాం, అయిపోయింది. ఇంకా తిన్నాక చెప్పలేదు.
తిన్నాక చెప్పుడు ఎందుకట? తిన తినక ముందు అయితే చెప్పుదురా? కడుపు కడుపు నిండా తిన్నాక చెప్పబుద్ధి అయితే లేదా? ఎటు పోయిందో?
మా రెండో ఆడపడుచు వాళ్ళైతే వెళ్ళిపోయారు. పెద్ద ఆడపడుచునైతే ఈ ముందు కారులో ఎక్కించామన్నమాట. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు. సో ఇవాటికైతే ఇదండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. అంతవరకు బాయ్.